నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈరోజు తేదీ ఫిబ్రవరి 11, 2026. ముందుగా ఖమ్మం మిర్చి మార్కెట్ సమాచారం. ఈరోజు కొత్త తేజ మిర్చి రాకలు 25,000 బస్తాలు. బెస్ట్ తేజ ధర 18,700. మీడియం తేజ 18,000 నుండి 18,500. తేజ ఫట్కీ బెస్ట్ 11,000 నుండి 11,500. ఏసీ తేజ రాకలు 5,000 బస్తాలు. ఏసీ తేజ ధర 18,000. ఇప్పుడు గుంటూరు మిర్చి మార్కెట్ ఏసీ రాకల సమాచారం. ఈరోజు ఏసీ రాకలు 40,000 నుండి 45,000 బస్తాలు. తేజ 16,000 నుండి 18,000. 355 బ్యాడిగి 20,000 నుండి 24,000. సింగెంటా బ్యాడిగి క్వాలిటీ లేదు. 2043 బ్యాడిగి 25,000 నుండి 31,000. నెంబర్ 5 20,000 నుండి 22,500. 341 20,000 నుండి 22,500. డీలక్స్ 23,000. 344 సూపర్ 10 19,000 నుండి 22,000. ఆర్మూర్ 16,500 నుండి 18,000. రోమి 16,500 నుండి 18,000. క్లాసిక్ 17,000 నుండి 18,500. తేజ ఫట్కీ 10,000 నుండి 11,500. ఫట్కీ 9,000 నుండి 11,000. మొత్తంగా మార్కెట్ స్థిరంగా ఉంది. క్వాలిటీ ఆధారంగా వ్యాపారం జరుగుతోంది. కొన్ని వెరైటీల్లో క్వాలిటీ బలహీనంగా ఉంది. ఇప్పుడు గుంటూరు మిర్చి మార్కెట్ కొత్త రాకల సమాచారం. ఈరోజు కొత్త రాకలు 75,000 నుండి 80,000 బస్తాలు. తేజ 16,000 నుండి 18,500. హెవీ డీలక్స్ కొన్ని లాట్లు 18,600 నుండి 18,800. మోస్ట్లీ 17,000 నుండి 18,200. 2043 క్వాలిటీ లేదు. 355 బ్యాడిగి 21,000 నుండి 24,000. డీలక్స్ 24,500 నుండి 25,000. సింగెంటా బ్యాడిగి 5531 20,000 నుండి 24,000. డీలక్స్ 24,500 నుండి 25,000. డీడీ 24,000 నుండి 26,000.
హెవీ డీలక్స్ కొన్ని లాట్లు 26,500 నుండి 27,000. 341 దేశవాళీ 22,000 నుండి 25,000. హెవీ డీలక్స్ 25,500. భద్రాచలం 341 21,000 నుండి 24,000. హెవీ డీలక్స్ 24,500. నెంబర్ 5 21,000 నుండి 24,000. 273 కుబేరా 20,000 నుండి 23,000. డీలక్స్ 23,500 నుండి 24,000. 344 సూపర్ 10 19,000 నుండి 23,000. డీలక్స్ 23,500. ఆర్మూర్ 16,500 నుండి 18,000. రోమి 17,000 నుండి 18,000. హెవీ డీలక్స్ 18,200. షార్క్ అండ్ షార్ప్ 16,000 నుండి 17,000. డీలక్స్ 17,200 నుండి 17,500. క్లాసిక్ 17,000 నుండి 18,500. బంగారం 19,000 నుండి 22,000. బుల్లెట్ 19,000 నుండి 22,000. డీలక్స్ 22,500 నుండి 23,000. పసుపు మిర్చి 25,000 నుండి 30,000 నుండి 31,000. తేజ ఫట్కీ 12,000 నుండి 13,500. ఫట్కీ 9,000 నుండి 11,500. సీడ్ ఫట్కీ 13,000 నుండి 16,000. మొత్తంగా డీలక్స్ క్వాలిటీ మార్కెట్ స్థిరంగా ఉంది. క్వాలిటీ ఆధారంగా వ్యాపారం కొనసాగుతోంది.